Hi friends, ఈ ప్రపంచం అనేక రకాల మతాలు, కులాలతో నిండి ఉంది. వాటిలో మరీ ముఖ్యంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సహా అనేక మతాలు పునర్జన్మ అనేది ఒకటి ఉంటుంది అని గట్టిగా నమ్ముతారు. దీని ప్రకారం ఒక వ్యక్తి తన పూర్వజన్మల ఫలితాలను ఈ జన్మలో పొందుతాడు, గత జన్మల ఫలితాలను భవిష్యత్తులో పొందుతాడు. అందువల్ల ఒక మనిషి తన చర్యల గురించి ఎల్లప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే చనిపోయిన తర్వాత కూడా బాధపడాల్సి వస్తుంది. ఈ కర్మల నుంచి తప్పించుకోవాలంటే మన నడవడిక సరైన మార్గంలో ఉండాలి. ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో కొన్ని విషయాలకు సలహాలు ఇచ్చాడు. మరణానంతరం స్వర్గానికి వెళ్ళాలా లేక నరకానికి వెళ్ళాలా అనేది కర్మలను బట్టి నిర్ణయించబడుతుంది. చాణక్య నీతిలో ఈ విషయం గట్టిగా ప్రస్తావన చేయబడింది. ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ ముఖ్యమైన చర్యలకు పాల్పడిన వ్యక్తి నరకయాతన అనుభవించాల్సి వస్తుంది. కానీ చాణక్యుడు చెప్పిన విషయాలు పాటిస్తే జీవితంలో ఆనందంగా ఉండటంతో పాటు స్వర్గానికి వెళ్ళాలంటే చేయకూడని పనుల గురించి కూడా తెలుసుకుందాం. మొదటిది, పెద్దలను బాధ పెట్టేవారు. ఒక దుర్మార్గుడు మరణం తర్వాత నరకానికి వెళ్తాడు. పెద్దలను అవమానించే వారిని, బంధువులను ద్వేషించే వారిని చాణక్యుడు చెడు స్వభావం కలవారుగా తెలియజేశాడు. అదేవిధంగా కర్మల ద్వారా తల్లిదండ్రులను బాధపెట్టే వారికి నరకద్వారం ఎప్పుడూ తెరిచే ఉంటుందని వివరించాడు. ఇతరులను హింసించేవారు నరకానికి వెళ్తారని చాణక్యుడు చెప్పాడు. ఇతరులను బాధపెట్టే వ్యక్తి ఎప్పుడూ సంతోషంగా ఉండకపోగా అతను ఏదో ఒక రూపంలో బాధపడుతూనే ఉంటాడు. రెండోది, స్త్రీలను అఘోరపరిచేవారు. chanakya niti ప్రకారం స్త్రీలను అఘోరపరిచేవాడు, ఆడపిల్లలతో అసభ్యంగా ప్రవర్తించేవాడు, పేదలను దోపిడీ చేసేవాడు నరకానికి వెళ్తాడు. స్త్రీలు, పిల్లలు, వృద్ధులను ఇబ్బందులకు గురి చేయడం, వారిని దోపిడీ చేసే వ్యక్తి పాపాత్ముడు. ఇలాంటి పాపపు పనులకు ప్రతిగా జీవితంలోనూ మరణ అనంతరం చాలా బాధలు పడాల్సి వస్తుందని చాణక్యుడు చెప్పాడు. మూడవది, చెడు పనులు చేసేవారు. ఒక దుర్మార్గుడు తన మాటల ద్వారా, చెడు పనుల ద్వారా ఎల్లప్పుడూ మానసిక, శారీరక బాధలకు గురిచేస్తూ ఉంటాడు. మనిషి యొక్క ఈ దుర్గుణాలు అతన్ని నరకానికి పంపుతాయని చాణక్యుడు చెప్పాడు. వాస్తవానికి అసూయ వారిని లోపలి నుండి దహిస్తూనే ఉంటుంది. అలాంటి వ్యక్తి ఎప్పుడూ సంతోషకరమైన జీవితాన్ని గడపలేడని కూడా చాణక్యుడు చెప్పాడు. ఇక నాలుగవది, అత్యాశ గల వ్యక్తి. chanakya niti ప్రకారం అత్యాశ గల వ్యక్తిని ఎప్పటికీ ఎవరూ ప్రేమించరు. డబ్బు, ఆస్తి, గౌరవం, స్వార్థం కోసం ఇతరులకు హాని చేస్తారు. అలాంటి వారు మరణాంతరం నరకయాతన అనుభవిస్తారని చాణక్యుడు చెప్పాడు. వారు బతికి ఉన్నప్పుడే తన స్వలాభం కోసం ఎంతకైనా దిగజారుతారు. అలాంటి వారు జీవితంలో అనేక ఇబ్బందులు చూస్తారు. ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో అనేక గొప్ప విషయాలు చెప్పాడు. వాటిని పాటిస్తే జీవితంలో ముందుకు వెళ్ళవచ్చు. ఇప్పటికీ చాణక్యుడి మాటలను పాటించేవారు ఉన్నారు. వారు జీవితంలో విజయాన్ని కూడా సాధిస్తారు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎటువంటి వీడియోలను కావాలనుకుంటున్నారో మా కామెంట్స్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.